ఈరోజు శాసన మండలిలో ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి, విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని, ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతిని, ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ని డిమాండ్ చేస్తూ మేము నినాదం చేయడం జరిగింది. ప్రభుత్వం ఎంత నిరంకుశత్వంగా, నియంతృత్వంగా వ్యవహరించిందంటే, ఉన్న సభ్యులు మేము ఎంతమంది ఉంటే అంతమంది కంటే ఎక్కువ మార్షల్స్ ప్రవేశపెట్టి మా యొక్క డిమాండ్ని వినిపించకుండా ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తున్నటువంటి మమ్మల్ని ఈవేళ చాలా దారుణంగా వ్యవహరించిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజుని బాబు గారు వస్తే జాబ్ వస్తుందన్నారు, బాబు షూరిటీ అన్నారు, భవిష్యత్తుకి గ్యారంటీ అన్నారు. మరి ఎవరికి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారో ఇప్పటి వరకు ప్రభుత్వం జవాబుదారీ లేదని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాను. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జనవరి మాసంలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం. ఒకవేళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే గనుక కాలర్ పట్టుకుని అడగమని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఇవాళ నిండు సభలో ఉన్నారు. వారు కూడా సమాధానం చెప్పకుండా మా యొక్క సభ్యుల యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు మార్షల్లు పెట్టి ఈ ప్రభుత్వం వ్యవహరించింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యకు నిరసనగా మేము వాకౌట్ చేశాం. అయినప్పటికీ ప్రజల పక్షాన మీ మీడియా ద్వారాగా మేము ఖచ్చితంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి కానీ, జాబ్ క్యాలెండర్ కానీ ఖచ్చితంగా రిలీజ్ చేయండి. రిలీజ్ చేయకపోతే కనుక ప్రజల నుంచి విపరీతమైనటువంటి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు ద్వారా మీరు పూర్తిగా ఈ రాష్ట్రంలో నష్టపోతారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యువత పోరు, పీజు పోరు కార్యక్రమాన్ని బయట చేస్తే కనుక మేము లోన పోరు చేసినటువంటి కార్యక్రమాన్ని మీకు అందరికీ తెలియపరుస్తూ, మరి ఖచ్చితంగా ఈ గవర్నమెంటు, ఈ ప్రభుత్వము ప్రజలకి సమాధానం చెప్పవలసిన అవసరం తొందరలో వస్తుందని చెప్పేసి.